స్వదేశీ ఉత్పత్తులకు ప్రజలు తగిన ప్రోత్సాహం అందించాలి అని భారతీయ జనతా పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి గుడి కొండలరావు కోరారు. ఆత్మ నిర్భర్ భారత అభియాన్ కార్యక్రమంలో భాగంగా గొల్లప్రోలులో నిర్వహించిన కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు స్వదేశీ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా గొల్లప్రోలు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు చిట్టా మధు, గండి కొండలరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దాట్ల సూర్యనారాయణరాజు, సైతన సత్యకుమారి, పడాల సీను, కర్రి సత్యనారాయణ, అడప మోహన్, చీపురి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
కొండలరావు గారు రావడం జరిగింది. అదేవిధంగా సీనియర్ నాయకులు దాట్ల సూర్యనారాయణ గారు, జిల్లా కార్యదర్శులు సైతం సత్యకుమారి గారు, కరి సత్యనారాయణ గారు, అలాగే మా గొల్లప్రోలు కమిటీ, నియోజకవర్గ కమిటీ కార్యవర్గ సభ్యులు అడప మోహన్ రావు గారు, అలాగే జిల్లా మా టౌన్లో ఉన్న వాళ్ళు వైస్ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శులు కూడా అందరూ హాజరై ఈ ప్రోగ్రాం ఈ సమావేశంలో చేయడం జరుగుతుంది. ఈ సమావేశం గురించి ఇప్పుడు మన వ్యక్తిగా వచ్చిన ఆయన గండి కొండలరావు గారు మాట్లాడతారని చెప్తుంది. మాట్లాడండి.
మధు గారికి, సీనియర్ నాయకులు దాట్ల సూర్యనారాయణ గారికి, జిల్లా సెక్రటరీ సత్యకుమారి గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులు అన్నవరం గారికి, మోహన్ రావు గారికి మరియు జిల్లా వైస్ ప్రెసిడెంట్లు, మండల వైస్ ప్రెసిడెంట్లు, కార్యదర్శులు వీళ్ళందరికీ కూడా గొల్లప్రోలు కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారములు. ఈ రోజున మన కార్యక్రమాలు బీజేపీ కార్యక్రమాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనం మొన్నటి వరకు సేవా పక్వాడ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది విభిన్నమైన ప్రోగ్రాం, ఆత్మనిర్భర్ భారత్ అనేది. ఇది మామూలుగా మనం నవంబర్ 25 నుంచి చేయాలి. అయితే మనకు సేవా పక్వాడ కార్యక్రమాలు అది ఉండటం వల్ల కొద్దిగా లేటుగా జరిగింది. నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు ఈ ప్రోగ్రాం కొనసాగాలి. మీరు మొన్ననే చూసారు, జిఎస్టీ తగ్గించే కార్యక్రమం మనం విధిగా 22 నుంచి ఆ జిఎస్టీ తగ్గింపు గురించి ప్రజల్లోకి తీసుకెళ్లి దానివల్ల పొందే లబ్ధి ప్రజలకి తెలియజేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. జిఎస్టీ తగ్గిస్తే గవర్నమెంట్కి ట్యాక్స్ తగ్గిపోద్ది అని అనుకున్నారు కొంతమంది. అయితే ప్రజల కొనుగోలు శక్తి పెరగడం వల్ల, ఈ యొక్క తగ్గించే ఫలాలు ప్రజలు జేబీ నిండా ఉండటం వల్ల ఇంకా వస్తువులు ఎక్కువ కొని ఇంచుమించుగా 40% పెరగడం జరిగింది. 22వ తారీఖున మనం జిఎస్టీ తగ్గిస్తే ఆ 8 రోజుల్లోనే పెరిగి ఆ నెలలో ఇంచుమించుగా 40% పెరగడం జరిగింది. అంటే నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాలు మీరు చూస్తే దేశం ఏ విధంగా ముందుకు పోతుంది అనేది అర్థమవుతుంది. అదేవిధంగా.